అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో మీ అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మళ్ళీ మీ యొక్క ప్రేమను, మీ యొక్క సహానుభూతిని కోరడానికి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. మరి మీరు ఆ స్త్రీని మళ్ళీ దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియజేయండి. ఈరోజు ఈ రాశి వారికి అన్ని శుభాలే కలుగుతాయి. శుభవార్తలు అందుకుంటారు. శుభదినంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు ఒక పెద్ద సంఘటన నుండి మరియు ప్రమాదం నుండి తప్పించడానికి మార్గం అనేది లభిస్తుంది. అనవసరమైనటువంటి వాదనలు, తగవులకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలను కొనసాగించండి. ముఖ్యమైనటువంటి పనులలో ఓపిక పట్టాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పనులు పూర్తి జరుగుతాయి. ప్రభుత్వ పనులలో జాప్యం తొలగించబడుతుంది. అనవసరపు వాదనపు వాదనలకు దూరంగా ఉంటేనే మంచిది. లక్ష్య సాధన మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా మీ పనులు ఖచ్చితంగా మీరు మాత్రమే చేసుకోవాలి. ఈ రోజు చేసిన ప్రతి పని వల్ల కూడా మీకు మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అనవసరపు వాదోపవాదాలు, తగవులకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలను అయితే చేయాల్సి ఉంటుంది. ఈ రోజు చేసే ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతారు. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయితే ఈ రోజు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. తొందరగానే క్లిష్ట పరిస్థితి నుండి సునాయాసంగా బయటకు రాగలుగుతారు. భార్యాభర్తల మధ్య చిన్నపాటి చికాకులు అనేవి కలుగుతాయి. వాటి నుండి కూడా తొందరగానే బయటపడే అవకాశాలు ఉన్నాయి. బహుమతులు తెచ్చిపుచ్చుకోవడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు రాశుల్లో ఇంటి పరిస్థితులు మాత్రము సరిదిద్దుకోవడానికి అన్ని విధాలుగా చాలా మంచి సమయంగా ఉంది. ఇంటి పరిస్థితులు అనేవి సరిదిద్దుకోవడానికి మరియు మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగడానికి ఇది మంచి సమయంగా ఉంది. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించాలని ఆలోచనలో ఉన్నారో వారికి మంచి సమయం ప్రారంభమైనది. వారు శ్రమించినంత ఫలితం వారికి ఖచ్చితంగా దక్కుతుంది. భవిష్యత్తులో వారు చాలా బాగా రాణిస్తారు. ఆటంకాలు, అవరోధాలు అనేవి ఏవి కూడా వారికి అడ్డంకులు అనేవి కలగకుండా ఉండడం అనేది సాధ్యమవుతుంది. మరియు ఈరోజు మీరు మాత్రం హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించాల్సి ఉంటుంది. మరి హనుమాన్ రక్షా యంత్రం కూడా మెళ్ళో ధరించటం వలన చాలా మేలు కలుగుతుంది. ఆటంకాలు, అవరోధాలు అనేవి విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి హాని కలిగించకుండా ఉండటం అనేది సాధ్యతరమవుతుంది. చేసిన పనులలో కూడా మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. రోజంతా సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. స్నేహితులు, బంధువులతోటి సరదాగా గడుపుతారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపార భాగస్వాములతో కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు ఉంటాయి. కాలం అన్ని విధాలు అనుకూలంగా ఉంది. కీర్తి ప్రతిష్టలు మాత్రం మీకు పెరుగుతాయి. ఈరోజు ఈ రాశి వారికి ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించినట్లయితే దాంట్లో అధిగమించినటువంటి లాభాలను అయితే పొందే అవకాశాలు ఎక్కువగా మితిమీరి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని అదుపులో పెట్టుకుంటే మంచిది. ఒక సంఘటన విచారాన్ని కలిగించే విధంగా అయితే ఉంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం పట్ల పూర్తిగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అధికంగా శ్రమించి మెరుగైన ఫలితాలను అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పట్టిందల్లా బంగారం కాబోతుంది. కోపవేశాలతోటి తోటి ఉద్యోగస్తులు, ఉన్నతాధికారులతో సంబంధాలు చెడగొట్టుకోవడం మంచిది కాదు. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు శాంతియుతమైనటువంటి ప్రవర్తనతో అన్ని పనులు చేయాలి. వివాదాలకు పోకుండా ఈ రోజు రాజీ పడేందుకే ప్రయత్నాలను కొనసాగించాలి. విలాసవంతమైన వాటిపై అధికంగా ఖర్చు చేయగలుగుతారు. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం ముఖ్యంగా వ్యాపార పరంగా అద్భుతమైన రోజుగా ఉంది. విశేషమైన లాభాలు కూడా అందుకుంటారు. ఉద్యోగస్తులు తమ పనితీరుకు ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతుల గుర్తింపు పొందుతారు. ఊహించని ధనలాభాలు కూడా అందుకుంటారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా తమ తమ రంగాల అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందగలుగుతారు. సమాజంలో మీ గౌరవం, ఖ్యాతి పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టేందుకు ఎదురు చూస్తున్న వారి ఎదురు చూపులు ఇక ముగిసినట్టే. ఆరోగ్యం కూడా చాలా బాగా సహకరిస్తుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము చాలా మంచి రోజుగా ఉంది. ఖర్చులు మాత్రము మరి ఆదాయం ఎన్ని విధాలుగా పెరిగితే అన్ని విధాలుగా ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రము శ్రమ ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. మరి ఫలితం కూడా లభిస్తుంది. ఆర్థిక నిర్వహణ బాధ్యతల్ని జీవిత భాగస్వామికి అప్పగించటం వలన ప్రయోజనం అనేది మీకు కలగబోతున్నది. ఈరోజు శత్రులు మీకు అన్ని విధాలుగా హాని కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మాత్రం కోపాన్ని అదుపులో పెట్టుకుంటేనే మంచిది. లేకపోతే మీకే నష్టం కలుగుతుంది. మీ అనారోగ్యం కూడా పెరిగిపోతుంది. ఈరోజు మరి తొందరపాటు వల్ల ఎటువంటి ప్రయత్నాలు కూడా చేయకండి. మీరు చేసిన పనులలో ఎటువంటి ఆటంకాలు, అవరోధాలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి సమస్యలు కూడా దరిచేరకుండా ప్రయత్నాలను కొనసాగించండి. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో లోపం కనిపిస్తుంది కాబట్టి ఆ లోపాన్ని సర్దిద్దుకుంటే ఇంకా లాభం మీకు వస్తుంది. ఆశించిన దానికంటే ఎక్కువ లాభం మీరు పొందగలుగుతారు. మీ తెలివితేటలకు గుర్తింపు ఈ రోజు లభించబోతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా మరి తప్పనిసరిగా పొదుపు చేసుకోవడం అనేది అలవాటు చేసుకుంటే మంచిది. బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఈరోజు కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. కొన్ని వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు చేసే పనులలో మంచి ఫలితాలు ఖచ్చితంగా అందుకుంటారు. మీ ప్రతిభకు కూడా అందరూ మెచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు అమలు పరుస్తారు. ఆర్థికంగా ఈరోజు మీకు ధనలాభం కలుగుతుంది. మీరు గతంలో చేసినటువంటి పెట్టుబడులు లాభాలను కలిగిస్తాయి. ఈరోజు మీకు తెలుపు దుస్తులు ధరించటం అనేది చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనులలో ఆటంకాలు రాకుండా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా అదృష్టం కలిసి వస్తుంది. మరియు అదృష్టపు సంఖ్య కనుక చూసినట్లయితే మరి 4గా ఉంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము ఇంటి చుట్టుప్రక్కల వారితో కూడా మంచి ప్రవర్తనతోటి మాత్రమే మెలగాల్సి ఉంటుంది. లేకపోతే సమస్యలు ఎదురయ్యే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరంగా ఇతరుల విషయాలలో సూచనలు, సలహాలు ఇచ్చే మీ అలవాటును మార్చుకోండి. మీరు చేసే పనులలో మీరు ఆటంకాలు రాకుండా మీ పని మీద మీరు శ్రద్ధ పెట్టాలి. లేకపోతే మీకే నష్టం అనేది చేకూరే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మరియు తెలివితేటలతోటి పనులను చక్కదిద్దుకునే ప్రయత్నాలను కొనసాగించండి. ఆటంకాలు, అవరోధాలు దరిచేరకుండా అన్ని సమస్యల నుండి మీరు బయటపడే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా మీకు మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవరోధాలు లేకుండా చూసుకోండి. మీ ప్రతి ప్రయత్నం కూడా తప్పకుండా సఫలీకృతం అవుతుంది. ఈరోజు చేసే ప్రతి పనిలో కూడా మీకు ఖచ్చితమైనటువంటి విజయాలను అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు రాశి మాత్రము తల్లిదండ్రుల వలన మంచి మేలు కలగబోతుంది. మంచి సహాయ సహకారాలు అందుకుంటారు. ఒక విషయంలో వారి సలహా బాగా ఉపకరిస్తుంది. మంచి ప్రయోజనాన్ని అందుకోవడం సాధ్యమవుతుంది. ఒక పెద్ద సమస్య నుండి మరి చక్కగా బయటకు రాగలుగుతారు. అనవసరపు వాదోపవాదాలు, చర్చలకు దూరంగా ఉండండి, మేలు కలుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించట కారణంగా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. మరియు మీకు చాలా మంచి శుభాలు అనేవి కలిగే అవకాశాలు, ఆటంకాలు, అవరోధాలు అనేవి రాకుండా ఉండడానికి సాధ్యతరం అనేది అవడానికి మంచి అవకాశాలు దక్కడానికి మంచి రోజుగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.